నమస్కారం. ఈ వీడియోలో వాట్సాప్లో పాటించవలసిన సభ్యత మరియు వాట్సాప్ యొక్క భద్రత గురించి తెలుసుకుందాం. వాట్సాప్ను మెసేజింగ్ యాప్గా ఉపయోగిస్తున్నప్పుడు కొన్ని ముఖ్యమైన అంశాలను పాటించడం కూడా చాలా ముఖ్యం. దీనినే మనం సభ్యత అని పిలుస్తాము. ఆన్లైన్ వేదికలలో విషయాలను పంచుకునేటప్పుడు మనం ప్రవర్తించవలసిన విధానమే ఈ సభ్యత. మనం ఇతరులకు ఇచ్చే గౌరవం మరియు మనం ఎలాంటి విషయాలను ఇతరులతో పంచుకుంటున్నాము, ఆ విషయాల యొక్క విలువ ఏమిటి అనేవి మన ప్రవర్తనను మరియు వైఖరిని ప్రతిబింబిస్తాయి. అందువలన మనం అనుసరించవలసిన ప్రవర్తనల గురించి తెలుసుకోవడం చాలా అవసరం. వాటిలో అత్యంత ముఖ్యమైనవి ఇతరుల వ్యక్తిగత సందేశాలు లేదా వీడియోలను వారి అనుమతి లేకుండా షేర్ చేయవద్దు లేదా ఇతరులకు ఫార్వర్డ్ చేయవద్దు. ఎందుకంటే ఇతరుల గోప్యతను గౌరవించడం మన బాధ్యత. అలాగే ఇతరులకు హాని కలిగించే సమాచారాలు లేదా తప్పుడు సమాచారాలను, పుకార్లను వ్యాప్తి చేయవద్దు. ఇందుకోసం వార్తా కథనాలు, వీడియోలు మరియు ఏవైనా సమాచారాలను పంచుకునే ముందు వాటిలోని విషయం యొక్క ఖచ్చితత్వం మరియు వాస్తవికతని తనిఖీ చేసిన తర్వాత మాత్రమే ఇతరులతో పంచుకోండి. మీ పాస్వర్డ్లు మరియు వ్యక్తిగత సమాచారాలను వాట్సాప్ ద్వారా ఇతరులతో పంచుకోవద్దు. సంబంధిత సందర్భానికి అనుగుణంగా మాత్రమే ఎమోజీలను ఉపయోగించడం మంచిది. అలాగే వాట్సాప్ మరియు ఎస్ఎంఎస్లలో వచ్చే అనుమానాస్పద లింక్లపై క్లిక్ చేయవద్దు.